Audio Jungle.
కానీ శ్రీకాకుళంతోనూ భరిస్తారు. పిల్లిని కూడా రూమ్లో బిగించి తరిమి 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 కొడితే అది ఒక రోజున ఎగిరి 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 తిరిగి కూడద్దు ఆ పిల్లి కూడా. శ్రీకాకుళం వెనుకబాడిన జిల్లా, ప్రజలు ఏమన్నా పట్టించుకోరు, ప్రజలు ఏమి తిట్టినా పడతారు అని అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ అది కేవలం అపోహ, గుర్తుపెట్టుకోండి. ప్రజల్లో చైతన్యం వచ్చిన రోజున తన్ని తన్ని తరిమి తగలేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది శ్రీకాకుళం ఉద్యమం చెప్పిన పాఠం, ఇది మర్చిపోవద్దు. గొప్ప నేల, ఉద్యమం పుట్టిన నేల. ఒక ఉద్యమం ఎందుకు పుడుద్ది అంటే అన్యాయం పీక్స్కి వెళ్ళిపోయినప్పుడు ఒకలాంటి విప్లవాలు వస్తాయి. ఈ రోజున జనసేన కోరుకునేది కూడా అందరూ కోరుకున్నట్టుగా 2019 ఎన్నికలకి ఎట్టి పరిస్థితుల్లో అధికారం అనేది కాదు. సహజంగా వచ్చిందా సంతోషం, బాగా చేద్దాం. కానీ దానికంటే ముందు ఒక సామాజిక రాజకీయ చైతన్యం కోసం జనసేన ఈరోజు పార్టీ పోరాటం చేస్తుంది. నాకు సినిమాలు వదులుకొని సరదా కాదు. సినిమాలో రెండున్నర గంటల్లో చాలా సమస్యలు పరిష్కరించవచ్చు. హీరో పెద్దోడవుతాడు, సమస్యలు ఎదుర్కొంటాడు, అందరూ సంతోషంగా ఉంటారు. కానీ ఒక మానసిక తృప్తి 2.5 గంటల తర్వాత వెళ్ళిపోతాం. నిజమైన హీరోలు ఎవరు తెలుసా? పొద్దున వచ్చారు udhanam అభివృద్ధి సంస్థ నుంచి. వారు మాకొచ్చే చిన్నపాటి జీతాలు, మేము చూసే సినిమాలు కూడా వద్దనుకొని ఆ డబ్బుని సేవ్ చేస్తే అది ఎవరికన్నా udhanam బాధ్యతలు ఎవరికైనా ఉపయోగపడద్దా అని చెప్పి అలాంటి గొప్ప మంది ఉన్నారు, అలాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు నా దృష్టిలో నిజమైన హీరోలు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.